అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి మండలంలో ఆయన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు 5,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. అలాగే నిన్నటి రోజునే మన ప్రధాని మోదీ గారు కేంద్ర ప్రభుత్వం తరపున ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఈ రెండు కలుపుకుని దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 48 లక్షలకు పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి విడుదల చేసింది. మరి నిన్నటి నుంచి కూడా ఈ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. మరి నిన్నటి నుంచి కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నిన్న ప్రకాశం జిల్లా రైతులకైతే డబ్బులు విడుదల కావడం జరిగింది. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్కడ విడుదల చేశారు కాబట్టి తొందరగా అక్కడ ఉన్నటువంటి అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తుంటారు కాబట్టి ఆ జిల్లాల వారికి నిన్న డబ్బులు పడడం జరిగిందనమాట. మరి మిగిలినటువంటి వారికి ఎన్ని రోజుల పాటు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు జమ అవుతాయి? మరి రెండు డబ్బులు కలిపి ఒకేసారి జమ అవుతాయా, లేకపోతే విడివిడిగా డబ్బులు జమ అవుతున్నాయా? దీంతో పాటుగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి స్టేటస్ అనేది, అంటే మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది మీ ఫోన్లోనే మీరు ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం రైతన్నలు ఇన్ని రోజుల పాటు కూడా ఎదురు చూస్తే నిన్నటి రోజున డబ్బులు విడుదల చేశారు. మరి ఇప్పుడు అకౌంట్లోకి డబ్బులు రావాలి మనకు. మరి అకౌంట్లోకి డబ్బులు విడుదల చేసిన తర్వాత అకౌంట్లోకి డబ్బులు రాకపోతే మనకు ఇబ్బందే కదా. ఇప్పటికే ఖరీఫ్ సాగు అనేది చాలా లేట్ అయింది. రైతులు కూడా పొలం పనుల్లో బిజీగా ఉన్నారు. మరి బిజీగా ఉండడంతో పంట పెట్టుబడికి సాయం ఇస్తోంది కాబట్టి ప్రభుత్వం మనకు ఈ యొక్క డబ్బులు రైతులకు ఉపయోగపడుతుంది. మరి ఈ వివరాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ పిఎం కిసాన్ డబ్బులు, అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తుందా రాదా అనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేసి వీడియోను తప్పకుండా లైక్ చేసి, అలాగే మనకు పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నిన్న ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత 7000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున మనకు ప్రకాశం జిల్లా దర్శి మండలంలో ఆయన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలు విడుదల చేస్తే నిన్నటి రోజు నుంచి డబ్బులు అనేది పడుతూ ఉన్నాయి. ముందుగా పిఎం మనకు ఈ యొక్క డబ్బులు అనేది ప్రకాశం జిల్లా వారికి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇప్పటికే మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు విడుదల చేయడం జరిగింది. మరి డబ్బులు రావాలి, మనకి డబ్బులు అకౌంట్లోకి జమ కావాలి అంటే మనం గత వీడియోలో చెప్పాను, ఈ పథకం విడుదల కాకముందు కూడా నేను మీకు అందరికీ కూడా క్లారిటీగా చెప్పాను వివరాలన్నీ కూడా. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అనేక మార్గాలను అయితే కల్పించింది. ముఖ్యంగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి అక్కడ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఖచ్చితంగా అక్కడ క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేస్తే కింద వివరాలు వస్తాయి, రైతు వివరాలు. అందులో రైతు వివరాల్లో మీకు అక్కడ అప్రూవ్డ్ అని చెప్పి ఉండాలి, మనకు ఎలిజిబుల్ అని చెప్పి ఉండాలి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయన్నమాట. అందులో మనం గత వీడియోలో చెప్పినట్టు ఈకేవైసీ not done అని చెప్పున్నా, ఎన్పిసిఐ లింక్ ఇన్యాక్టివ్ అని చెప్పున్నా, అలాగే వెబ్లాండ్ డేటా not found అని చెప్పున్నా, ఇట్లా అనేక రకాలుగా చూపిస్తుంది అనమాట. అక్కడ స్టేటస్ చెక్ చేసుకున్న రైతులకు ఇప్పటికీ ఇవన్నీ కూడా తెలుసు. మరి అట్లా లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఈ లిస్ట్లో మీ పేర్లు ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. మరి అన్నదాత సుఖీభవ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ లిస్ట్లో కూడా మరి పిఎం కిసాన్ లిస్ట్లో చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ పిఎం కిసాన్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది, అందులో చెక్ చేసుకోండి. ఇక్కడ రెండు లిస్టుల్లో కూడా పేర్లు ఉన్నాయంటే మనకు డబ్బులు ఒకేసారి కలిపి పడవు. ఇక్కడ మీరు గుర్తించాల్సింది ఏంటంటే మనకు విడివిడిగా పడుతున్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వం డబ్బులు సపరేట్గా 2000 రూపాయలు వచ్చేస్తాయి, అన్నదాత సుఖీభవ డబ్బులు సపరేట్గా 5000 రూపాయలు జమ అవుతూ ఉన్నాయి. మరి ఎవరికైనా సరే డబ్బులు పడుంటే కనుక కామెంట్ కూడా చేయండి. ఒకవేళ డబ్బులు పడకపోయి ఉంటే ఇప్పటి వరకు కూడా జాబితాలో పేరుండి ఇంకా డబ్బులు పడకపోతే కనుక మీరు వెయిట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నిన్ననే డబ్బులు విడుదల చేసింది. ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో 48,08,000 869 మంది ఏమో లబ్ధిదారులు ఉన్నారని చెప్పి గుర్తించడం జరిగింది ప్రభుత్వం. ఈ 48, 49 లక్షలు అనుకోండి రౌండ్ ఫిగరు. ఈ 49 లక్షల మందికి కూడా డబ్బులు జమ కావడానికి ఒక్క రోజులో జమ అయిపోవడం జరగదన్నమాట. మరి ఒక్క రోజులో జమ అవ్వదు కాబట్టి మనకు టైం పడుతుంది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల కావడానికి. కేంద్ర ప్రభుత్వం కూడా ఒకేసారి 10 కోట్ల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ డబ్బులను జమ చేయాలి కాబట్టి దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల రైతులకు వేయాలి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో కూడా 43 లక్షల మంది వరకు కూడా ఉన్నారు పిఎం కిసాన్ లబ్ధిదారులు. వారికి వేయాలి కాబట్టి ఒక్క రోజులో వేయలేదు, మరి టైం పడుతుంది. మరి వారం నుంచి 10 రోజుల వరకు కూడా డబ్బులు అనేది ప్రాసెస్లో ఉంటాయి, రైతులకు జమ అవుతుంటాయి. బ్యాంకును బట్టి, బ్యాంకు సర్వర్లను బట్టి మనకు జమ అవుతుంటాయి. ముఖ్యంగా ఇక్కడ డబ్బులు ఎవరికి పడుతున్నాయి అనేది నేను చెప్పినట్లయితే ముఖ్యంగా గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్న వారికి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగిన వారికి ముందుగా డబ్బులు పడుతున్నాయి. రైతన్నలకు నేను పదే పదే చెప్పాను గత వీడియోలో కూడా, మీకు ఏదైనా సరే బ్యాంక్ అకౌంట్ ఉన్నా మరే ఇతరు ఉన్నా కూడా ఒకసారి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి కొత్తగా. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా మీకు యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. ఇట్లా మీరు ఎన్పిసిఐ లింక్ కొత్తగా అవుతుంది కాబట్టి మీరు డబ్బులు వెంటనే తొందరగా జమ కావడానికి అవకాశం ఉంటుందని చెప్పాను నేను గతంలో. మరి ఆ విధంగా మీరు గతంలో తెలుసుకోవడం జరిగింది. చాలామంది పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులను తీసుకోవడం కూడా జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం చాలా మంచి అవకాశం కల్పించింది. మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో పేరుండి మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కనుక ఉంటే తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకవేళ ఇప్పుడు ప్రస్తుతానికి మీకు ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు ఆగిపోయిందంటే ఆ కారణాలు ఏంటనేది మీరు ఎలా గుర్తించాలనేది కూడా నేను చెప్తాను. మరి ప్రస్తుతానికి మీరు డబ్బులు మీకు వస్తాయా రావా తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే ఇంకా మనకు ప్రత్యేకమైనటువంటి లింక్ అయితే ఏమి ఇవ్వలేదు. ప్రస్తుతానికి అర్హుల లిస్టులో ఉన్నారా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి మాత్రమే అవకాశం ఇచ్చింది. మరి అర్హుల లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ అర్హుల లిస్టులో పేర్లు లేకపోతే మళ్ళీ మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. మరి పిఎం కిసాన్కి మాత్రం ఉందండి చెక్ చేసుకోవడానికి 2000 వస్తాయా రావని. మీరు బెనిఫిషరీ స్టేటస్ అని ఉంది, ఆ బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ అడుగుతుంది. మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోయినా కూడా అక్కడ now your registration number అని ఉంటుంది. ఆ నెంబర్ పైన దానిపైన క్లిక్ చేసి మీ రిజిస్ట్రేషన్ నెంబర్ తెలుసుకుని ఒక పక్క రాసుకుని తర్వాత మళ్ళీ కూడా పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఎంటర్ చేస్తే మీకు వివరాలు అంటూ వస్తాయి. ఒకవేళ డబ్బులు పడితే ఏ అకౌంట్లో పడ్డాయి ఏంటనేది విడుదల కావడం జరుగుతుంది అనమాట. మన ఏపీ ప్రభుత్వం కూడా ఈ విధంగా చెక్ చేసుకోవడానికి లింక్ అనేది ఇవ్వబోతుంది. ఆ లింక్ వచ్చిన వెంటనే కూడా నేను మీకు తెలియజేస్తాను. ప్రస్తుతానికి మీకు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి తెలుసుకునే అవకాశం ఉంది. ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి. ప్రస్తుతానికి నిన్న ప్రకాశం జిల్లా వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. మిగిలినటువంటి జిల్లాల వారికి కూడా అన్ని జిల్లాల వారికి 26 జిల్లాల వారికి కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఒకరోజు ముందు వెనక డబ్బులు అనేది వేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ ప్రకాశం జిల్లా పర్యటనలో ఆయన చెప్పడం జరిగింది. మరి ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. ఖచ్చితంగా మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, జమ అవుతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు రైతులు చూసుకుని చెక్ చేసుకుని లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందో లేదో ఒకసారి చెక్ చేసి ఇప్పుడు కూడా అవకాశం ఉందండి. ఈకేవైసీ కనుక లేకుండా ఉంటే వెంటనే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయండి, వేలిముద్ర అనేది వేసి. అలా వీలు కాకపోతే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ పిఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ ఉంటుంది, అందులో క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే డబ్బులు పడుతున్నాయి. మీకు డబ్బులు వస్తాయో రావో తెలుసుకోవడానికి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీ ఫోన్లోనే మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు ప్రస్తుతానికైతే డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.